హాయ్ హలో అందరూ బాగున్నారా? మళ్ళీ మంచి జోష్తో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. యాక్చువల్లీ మొన్న హ్యాండ్స్ చూపించా కదా, ఆ రోజు వీడియోలో నెక్ చూపిలా. ఎందుకు అంటే ఆ రోజు మొత్తం కూడా హ్యాండ్స్ వేసా. నిజంగా ఈ మధ్య నా గురించి నేను కూడా కొంచెం ఆలోచించుకుంటున్నానండి. కొంచెం టైంకి నిద్రపోతున్నాను, టైంకి లేస్తున్నాను, నైట్ అవుట్లు అట్లాంటివి అయితే చేయట్లేదు. సరే ఓకే, ఆ రోజు హ్యాండ్స్ చూపించాను కదా, కంటిన్యూషన్ వ్లాగ్ అయితే మధ్యలో మిస్ అయిపోయింది కదా. ఇంకా కొరియర్ ప్యాకింగ్స్ ఒక రోజు అండ్ అట్లా కొంచెం డిలే అయిపోయింది. మీకు నెక్ నెక్ అవన్నీ కూడా నేను చూపించలేకపోయాను. సో మన వ్లాగ్స్ అంటే కంటిన్యూషన్ అన్నీ చూపించాలి అండ్ ఏం వేస్తున్నాను, ఎలా చేస్తున్నాను, కస్టమర్ నన్ను ఎలా అడుగుతున్నారు అనేది కూడా మీకు చెప్పాలన్నమాట. సో ఇది వచ్చేసి నేను నెక్ సెలెక్ట్ చేసుకున్నాను. యాక్చువల్లీ ఫ్రేమ్ పెట్టిన తర్వాత ఈసారి ఏంటంటే ఎప్పుడు ఒక సైడ్ హ్యాండ్స్, ఒక side back neck, front neck వేసేదాన్ని కదా. ఈసారి అలా కాదు, హ్యాండ్స్ వేసిన తర్వాత ఎగ్జాక్ట్ మెజర్మెంట్ అడుగుతారనమాట నాకు ఈ కస్టమర్. ఏంటి అని అంటే కుట్టేవాళ్ళు కలకత్తా టైలర్స్, కొంచెం వెడల్పు అట్లా అయినా కానీ లేదండి మేము పర్ఫెక్ట్ ఫినిషింగ్ ఇవ్వలేము అని చెప్తారు. కలకత్తా టైలర్స్ మాత్రం వాళ్ళకి కరెక్ట్గా మెజర్మెంట్ నెక్ ఎగ్జాక్ట్గా ఉన్నది ఉన్నట్టు మనం వర్క్ చేసి ఇవ్వాలి. సైజ్ తగ్గించైనా ఇవ్వచ్చు, లేకపోతే కొంచెం అటు ఇటు చేసైనా ఇవ్వచ్చు. అందుకని దీనికి నెక్ సైజ్ కూడా జస్ట్ లైట్గా తగ్గిస్తున్నా, ఎక్కువ తగ్గియట్లేదు. ముడి వర్క్ కదా, అది కాక బ్రాషో క్లాత్ వేశారు, మీకైతే తెగకుండా ఉంటుందా, క్లాత్ స్ట్రక్ అయిపోదా, ఇలాంటి డౌట్లు కూడా చాలామందికి వస్తాయి. మనం దగ్గరే ఉండి వర్క్ చేస్తామండి, మిషన్ని మంచిగా క్లీన్ చేసుకుంటాం, ఎందుకు పాడైపోతుంది చెప్పండి? లేదు ఇన్ కేస్ మనం ఎంత జాగ్రత్తగా చేసినా కొన్ని కొన్ని క్లాత్స్ అయితే ఉండదు. బట్ ఈ క్లాత్ అయితే బ్రాషో క్లాత్ అయినా కానీ చాలా బాగుందన్నమాట క్వాలిటీ అయితే. దీని మీద వర్క్ పడిద్ది అండ్ సెలెక్ట్ చేసుకుంది కూడా మంచి హెవీ వర్క్ అని చెప్పొచ్చు. నేనైతే చాలా ధైర్యంగా చాలా బాగా వచ్చింది, మీరు భయపడాల్సిన పనే లేదు అని చెప్పేసి తీసుకున్నా. అండ్ ఎగ్జాక్ట్గా కస్టమర్ ఏం చెప్పారంటే ఒక మగ్గం లుక్ అయితే రావాలి బ్లౌజ్ అని అయితే చెప్పారు. దానికి మనం అస్సలు భయపడం కదండి. మగ్గం లుక్ ఇవ్వాలి అని అంటే మనం టైం అయినా వేస్ట్ చేస్తాం కానీ బ్లౌజ్ ఫినిషింగ్ ఇవ్వకుండా అయితే కస్టమర్స్కి అయితే ఇవ్వాలి అనుకోము. సో ఈ బ్లౌజ్ వాళ్ళకి ఆల్రెడీ ఇంతకుముందు నేను బ్లౌజ్ చేశాను, ఇదే వర్క్ ఇంతకుముందు చేశాను. కాకపోతే యాక్చువల్లీ హాఫ్ హ్యాండ్ చేశాను. అప్పుడు వాళ్ళు ఆ వర్క్ కట్ చేసుకోవడం ఇష్టం లేక ఫుల్ హ్యాండ్ కుట్టించేసుకున్నారు. ఈసారి మాత్రం జాగ్రత్తగా ఫుల్ హ్యాండ్ వేసిస్తాను. మళ్ళీ మొన్న కొంచెం బాధ అనిపించింది, మీరు హాఫ్ హ్యాండ్ అలా ఫుల్ హ్యాండ్ కుట్టుకుంటే పైన అంతా ఖాళీగా అనిపించింది అని చెప్పాను. సరే అని ఈసారి ఫుల్ హ్యాండ్ వేసా. ఫుల్ హ్యాండ్ హాఫ్ హ్యాండ్కి నలభై వేలు కుట్లు తేడా వచ్చిందంటే నాకు టైం వాసిపోయింది నిజం చెప్పాలంటే. ఇంకా ఇది వచ్చేసి ఆ రోజు మీకు కొరియర్ వ్లాగ్ షూటింగ్ అవన్నీ షూట్ చేశాను కదా. షూట్ చేసిన తర్వాత వచ్చేసి మిగతా వ్లాగ్ అయితే చూపిలా, వర్కింగ్ వ్లాగ్ అయితే చూపిలా, ఓన్లీ కొరియర్స్ ఆ రోజు ప్యాక్ చేసిన బ్లౌజెస్ వరకే చూపించాను. ఎగ్జాక్ట్గా నిన్ననే కదా. ఓకే అండి, నిన్న మీకు బ్లౌ వీడియో రిలీజ్ చేశాను, అంటే ఇది మొన్నటి వ్లాగ్ అనమాట. సో ఇది వచ్చేసి నేను మొత్తం కూడా దోశ పిండి వేసుకుంటున్నా, మధ్యాహ్నం దోశ వేసుకుంటున్నాను అనమాట. ఏంటో ఇంట్లో దోశ చేశారంటే ఉదయం మధ్యాహ్నం సాయంత్రం మూడు పూట్ల అదే తింటాను, వేడి చేసిద్ది, ఏదో ఒక రోగం వచ్చేసిద్ది. అయినా మనం మానము, దోశ తినేది మాత్రం, ఎందుకంటే నాకు చాలా ఇష్టం అట్టు చట్నీ. అట్టు అంటున్నాను ఏంటి అనుకుంటున్నారా? యాక్చువల్లీ నాకు దోశ ఇట్లాంటికంటే అట్టు అనడం చిన్నప్పటి నుంచి అలవాటు. పుట్టి పెరిగింది అంతా కూడా గుంటూరు, విజయవాడ అనమాట. పుట్టింది వచ్చేసి నేను విజయవాడలో, బట్ పెరిగింది అండ్ వే ఆఫ్ టాకింగ్ ఎక్కువ కూడా గుంటూరు స్లాంగే వచ్చిద్ది నాకు. ఇప్పుడు ఏంటి అంటే అందరితో మాట్లాడుతున్నాను కాబట్టి అన్ని స్లాంగ్స్ అలవాటైనాయి, అన్నీ కలిపేసి కలగూర కంపలా మాట్లాడేస్తున్నాను. కానీ ఎక్కువ వచ్చేసి నేను మాట్లాడే దాంట్లో ఇంత గుంటూరు లాంగ్వేజ్ స్లాంగ్ అనేది ఎక్కువ వచ్చేదనమాట. ఇక్కడ వాళ్ళు కూడా ఏంటి నీ స్లాంగ్ డిఫరెంట్గా ఉంది అని అంటారు కొత్త వాళ్ళు. పాత వాళ్ళతో ఏంటంటే కలగలిపేసి మాట్లాడేస్తాను అన్ని లాంగ్వేజెస్, అన్ని స్లాంగ్స్, ఎందుకంటే ఎక్కువ కాల్స్ మాట్లాడుతూ ఉంటాయి కాబట్టి అన్ని ఊర్ల భాషలు ఆ స్లాంగ్లు నాకు వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. అండ్ ఇక్కడ చూసినట్లయితే ఇంకా దోశ పోస్తున్నాను కదా. ఈ దోశ పోసేటప్పుడు బాగా గుండ్రంగా తిప్పడం ఇష్టం, కానీ ఒకవైపు ఫోన్ పట్టుకొని ఇంకోవైపు ఇలా చేస్తున్నాను కదా, దోశ వస్తుందో లేదో ఎక్కడ చూస్తున్నాను అనుకుంటున్నారు? మొబైల్లో చూస్తున్నా దోశ రౌండ్గా వస్తుందా లేదా అనేది. అండ్ నాకైతే నవ్వొచ్చిద్ది, మొబైల్ కెమెరాలో చూసి దోశ ఎవరైనా పోస్తారా? అలాంటి అమ్మాయిని నేనే అనమాట. చేయొత్తండి అంటే నేనే ఎత్తుతాను. సో కెమెరాలో ఎట్లా వస్తుంది అని చూసుకుంటూ దోశ పోసా, పర్లేదు బాగానే వచ్చింది. అండ్ ఈ దోశ పోసేటప్పుడు కూడా పరమ చిరాకండి నాకైతే. మనది గ్యాస్ అయితే చిన్న మంట వస్తుంది, లోపల ఏదో ప్రాబ్లం అనుకుంటా, మేము ఇంకా బాగు చేయించలేదు. దోశ కాలడానికి చాలా టైం పట్టింది, అంతసేపు ఓపిక అయితే పట్టలేను, అటు ఇటు గీరుతూ ఉంటాను. ఇంతకు చివరికి దోశ కాలకుండానే చివరికి లేపేస్తామన్నమాట దోశని. సో మా అత్తయ్య వాళ్ళు అందుకని దోశ మేము పోస్తామమ్మా, నువ్వు అంత ఓపికగా నుంచోలేవు, నువ్వు వచ్చేసేసే అంటుంటారు. ఏంటంటే చాలా టైం పట్టినట్టు ఉంటుంది అనమాట. దోశలు పోస్తూ ఉంటే టైం అయిపోతూ ఉంటుంది, వేరే పని చేయాల్సిన పని లేదు. దోశ పోస్తూ ఉంటే చాలా టైం మాత్రం నాకు అయిపోయింది అనమాట. సో చివరికి ఎట్లాగొట్లా కంప్లీట్గా సక్సెస్ఫుల్గా నాలుగు దోశలు పోసాను. కానీ నేను వేసుకుంది మూడు దోశలే, కానీ నేను నాలుగు తిన్నానులేండి. దోశలు ఇట్లాంటివి చాలా తింటా అనమాట. అట్టు, ఇడ్లీ ఇట్లాంటివి కొంచెం ఇష్టము, పూరి కూడా ఇష్టమే, చపాతి ఇట్లాంటి లైట్ ఇట్లాంటి ఫుడ్లు అంటే ఫుడ్స్ ఇష్టం. కానీ అన్నము కూర ఇట్లాంటివి అంటే ఒంటికి పడదు కూడా. అండ్ పచ్చళ్ళు బాగా తింటాను కదా, మీ అందరికీ తెలుసు కదా. సో ఇంకా వంట సెక్షన్ అయిపోయిన తర్వాత బ్లౌజ్ అయితే కంప్లీట్ చేశాను. నిజానికి ఇంకా ఏమంటారు ఇంకా అసలు కొంచెం ఓపిక కూడా కొంచెం తక్కువే ఉంది. బట్ బ్లౌజ్ అయితే చాలా నీట్గా కంప్లీట్ చేసేసాను అనమాట. Back neck, front neck, hands అసలు దూరం నుంచి చూస్తే భలే ఉంది. కుందన్స్ పెట్టేసి కుట్టిన తర్వాత అయితే అద్దరిపోతుంది అనమాట ఈ బ్లౌజ్ అయితే. అండ్ ఇలాంటి వర్క్స్ పెళ్లి కూతుర్లకి వేయొచ్చండి, ఫోటోల్లో భలే అందంగా పడుతుంది తెలుసా. అండ్ ఎవరో అన్నారు ఆ వర్క్ అయితే చాలా లేట్ అయిపోతుంది, ఊరక దారంతో అయిపోయింది అని. సో అలా ప్రాబ్లం ఏం రాలేదండి, నాకైతే చాలా నీట్గా వర్క్ వెళ్ళిపోయింది. మన మిషన్ కండిషన్లో ఉంటే ఏ ప్రాబ్లం రాదు. ఒక్కసారి నా మిషన్ కూడా సతాయిస్తుంది, వంద సార్లు దారం దిగితే వంద సార్లు ఎక్కిస్తూ ఉంటాను. నేను చాలాసార్లు చెప్తూ ఉంటాను, అది మన మిషన్లో కరెక్ట్గా అంతా క్లీన్ అవన్నీ చేసుకోకపోతే ప్రాబ్లం వస్తూనే ఉంటుంది. డిజైన్లో ప్రాబ్లం అంటే ఏంటి అంటే డిజైన్ మీద మళ్ళీ అదే డిజైన్ కుడుతుంటే వచ్చేది చూడండి, అదే డిజైన్ ప్రాబ్లం అంటారు. దారం తెగింది అని అంటే అది మిషన్ ప్రాబ్లం, మిషన్ ప్రాబ్లం అని కూడా చెప్పట్లేదు, మన మెయింటెనెన్స్ ప్రాబ్లం అని అయితే నేను చెప్తాను అనమాట.
సో ఇక్కడ చూడొచ్చు. అండ్ కొన్ని కొన్నిసార్లు మీకు డౌట్ వచ్చిందనుకోండి, టెక్నీషియన్ని కాల్ చేసి అడగండి, ఇలా ఎక్కువ తెగుతుంది, సజెషన్ ఏమైనా ఉందా, ఏం చేయాలి, ఎక్కడ క్లీన్ చేయాలి, ఇట్లాంటివన్నీ అడుగుతూ ఉండండి. మనకి ముందు ముందు ఎక్స్పీరియన్స్ కొద్దీ అన్నీ వచ్చేస్తాయి అనుకోండి. అండ్ ఇంకో మిషన్ మీద కూడా వాళ్ళది బ్లౌజు మొత్తం నాకు తెలిసి ఈరోజు రేపు రెండు రోజులు కూడా వాళ్ళే బ్లౌజులు చేస్తాను. నాలుగు బ్లౌజులు నాలుగు బ్లౌజులు కూడా నేను ఆరు రోజులు చేసేలా ఉన్నాను. ఎంత చాలా లేట్గా చేస్తున్నాను కదా. ఎందుకో ఈ మధ్య ఇంతకు ముందు అయితే నిద్ర పట్టేది కాదు, బ్లౌజ్ వర్క్ ఒకటి మిషన్ మీద పెండింగ్ ఉందంటే ఇప్పుడు ఏంటో నిద్ర మాత్రం ముందు వచ్చేస్తుంది. సరే అని చెప్పేసి ఆ blouse violet colour brasso blouse తీసేసా కదా, దాని తర్వాత ఈ డిజైన్ పెట్టా. ఇది కూడా వాళ్ళదే అండి బ్లౌజ్, ఈ మొత్తం ఒకళ్ళవే అనమాట బ్లౌజెస్. కలర్స్ మాత్రం మీ ఇష్టం ఎలా వేస్తారో తెలియదు, అసలు అందంగా వచ్చేలాగా వేసేసేయండి చాలు, ఇంకా అంతకుమించి మేము పెద్దగా ఏమీ అడగమని చెప్పారు. అండ్ ఈ డిజైన్ కూడా వాళ్ళే సెలెక్ట్ చేసుకున్నారనమాట. యాక్చువల్లీ ఈ డిజైన్ త్రీ డీ టైపు కొంచెం డిఫరెంట్గా చేపించి వేద్దాం అనుకున్నాను, నిజానికైతే అంత టైం లేదు. వాళ్ళు యాక్చువల్లీ అడిగిన టైం కంటే ఒక పూట లేట్ అయ్యేటట్టే ఉంది. ఇంకా కస్టమర్కి చెప్పుకున్నాను ఒక పూట లేట్ అవుతుంది అని చెప్పేసి, వాళ్ళు ఓకే అన్నారనమాట. ఇంకా ఇది వచ్చేసి ఆ తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. లేయంగానే రెండు హ్యాండ్స్ స్టార్ట్ చేసేసాను. అంటే చెప్పాను కదా మొన్న ప్యాకింగ్స్ వ్లాగ్ దగ్గర నుంచి అది కొంచెం కంటిన్యూ చేసేసి నెక్స్ట్ డే వ్లాగ్ అంటే నిన్నటి వ్లాగ్ కంటిన్యూ చేస్తాను. నిన్న మార్నింగ్ లేయంగానే హ్యాండ్ పెట్టేశాను. నిన్న మధ్యాహ్నానికి రెండు హ్యాండ్స్ అయిపోయాయి అనమాట. ఇందులో క్రాస్ లైన్స్ వేసాను కదా, స్ట్రైట్ లైన్స్ కావాలన్నా డిజైన్లో అయితే అవైలబుల్గా ఉంది. ఒకవేళ కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి స్ట్రైట్ లైన్స్ కావాలంటే స్ట్రైట్ లైన్స్ కూడా మీరు వేయించుకోవచ్చు అండి. ఈ డిజైన్ అయితే అద్భుతంగా ఉంటుందండి. ఎన్ని వేసాను అండ్ వేసుకుంటే ఎంత ముద్దుగా ఉంటుందంటే ఎవర్ గ్రీన్ డిజైన్ అని అయితే చెప్పొచ్చు అనమాట. దీనికైతే అంత బాగుంటుంది. బ్యాక్ నెక్ కానీ ఫ్రంట్ నెక్ కానీ హ్యాండ్స్ కానీ వేసుకుంటే అదుర్స్ అని చెప్పాల్సిందే, ఇంకా అసలు వేరే మాటే ఉండదు. అండ్ సెకండ్ మిషన్ మీద నిన్న వచ్చేసి ఈ డిజైన్ ఒకటే వేసా. ఇది చాలా సింపుల్ డిజైన్, నాకు తక్కువ కాస్ట్లోదే అయిపోయేది అనమాట. సో ఆ డిజైన్ వేసేసి ఇంకా రెండు మిషన్స్ అలా క్లోజ్ చేసేసేసాను. సో రెండు వర్క్స్ అనేది అయిపోయిన తర్వాత ఇంకా యాజ్ యూజువల్ నార్మలే కదండి. ఇంకా శుభ్రంగా ఈ డిజైన్ కూడా లవంగం బుటీస్ అవన్నీ వేసేసి కొంచెం నిద్రపోయా. ఇంకా డిజైన్ పూర్తిగా షూట్ చేసే ఓపిక కూడా లేదనమాట. సో ఇంకా రెండు బూటీస్ అలా బ్యాలెన్స్ ఉండగానే నిద్రపోతా అనుకున్నా కానీ ఆ రెండు అలా కంప్లీట్ చేసేసి నిద్రపోయాను. ఫైనల్గా బ్యాక్ నెక్ ఇది, ఫ్రంట్ నెక్ అయితే అక్కడ మూలన ఉంది కదా కనిపిస్తే అది ఫ్రంట్ నెక్, ఇది వచ్చేసి హ్యాండ్స్. సో టోటల్గా డిజైన్ అయితే ఇది. సో చూసారు కదా, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో అయితే మెసేజ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్, టేక్.